ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పాల్గొన మాసంలో వచ్చే పౌర్ణమి తిథి చాలా శక్తివంతమైనది. ఈ నెల మార్చి పద్నాలుగో తేదీన పాల్గొన పౌర్ణమి తిథి ఏర్పడింది. ఇలాంటి శుభకరమైన రోజు మళ్లీ మళ్లీ రాదని వేద పండితులు చెబుతున్నారు. పౌర్ణమి రోజున ఎన్నో శుభ ఘడియలు ఏర్పడబోతున్నాయి. మార్చి పద్నాలుగు శుక్రవారం నాడు పౌర్ణమి తిథి ఏర్పడింది. శుక్రవారంతో కలిసి వచ్చే పౌర్ణమి చాలా పవిత్రమైనది. ఇదే రోజున చంద్రగ్రహణం ఏర్పడింది. అలాగే హోలీ పండుగను జరుపుకుంటారు. ఈ పౌర్ణమి రోజునే లక్ష్మీదేవి కూడా జన్మించింది. అలాగే ఎన్నో రాజయోగాలు ఏర్పడబోతున్నాయి. ఈ వీడియో కనుక మీ వెంటపడి ఈ వీడియోలో చెప్పినట్టు చేసి చూడండి, మీ జాతకమే మారిపోతుంది. జీవితంలో గొప్ప స్థాయికి ఎదుగుతారు. లక్ష్మీదేవి అనుగ్రహంతో పట్టిందల్లా బంగారం అవుతుంది. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు కానీ లైక్ కొట్టడం లేదు, దయచేసి ఒక లైక్ కొట్టండి. ఆ ముక్కోటి దేవతల ఆశీర్వాదం మీపై ఉంటుంది. ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పూజ చేసుకోవాలి. ఈరోజు చేసుకునే పూజలకు లక్ష్మీ కటాక్షం సులభంగా లభిస్తుంది. పౌర్ణమి రోజున ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం చేసే పూజలకే రెట్టింపు పుణ్యఫలితం లభిస్తుంది. కాబట్టి మార్చి పద్నాలుగో తేదీన శుక్రవారం సాయంత్రం సమయంలో మీ ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంటి గడపలకు పసుపు రాసి ఇంట్లో లక్ష్మీదేవిని పూజించండి. లక్ష్మీదేవి పటాన్ని గులాబీ పూలతో అలంకరించుకొని ఇంట్లో దీపారాధన చేయండి. సంపదలకు దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే చాలా ప్రీతి. కాబట్టి ఎవరైతే ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్నారు అలాంటివారు ఈ పౌర్ణమి రోజున మీ పూజ గదిలో ఒక కొబ్బరికాయని కొట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈ పౌర్ణమి రోజున ఎవరైతే తులసిని పూజిస్తారో అలాంటి వారికి అఖండ రాజయోగం వరిస్తుంది. తులసి కోటలో ఒక నేయి దీపం వెలిగించి తులసి చెట్టుకు పసుపు కుంకుమలు సమర్పించి తులసి చుట్టూ ఐదు ప్రదక్షిణాలు చేసి మీ మనసులో ఏదైనా కోరుకోండి. కోరిన కోర్కెలన్నీ వెంటనే నెరవేరుతాయి. లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. శుక్రవారంతో కలిసి వచ్చిన ఈ పౌర్ణమి నాడు మీ ఇంటి ఈశాన్య దిశలో కొంచెం రాళ్ల ఉప్పును పెట్టుకోండి. ఈశాన్య దిశలో రాళ్ల ఉప్పు ఉంటే డబ్బు బలంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. మీ ఇంట్లోకి డబ్బు రావడం ప్రారంభం అవుతుంది. ఈ రోజున ఇల్లంతా శుభ్రం చేసుకోవాలి. పౌర్ణమి రోజున ఇంటిని శుభ్రం చేయకపోతే మీ ఇల్లంతా పేదరికంతో నిండిపోతుంది. మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ పౌర్ణమి రోజున ఇల్లంతా శుభ్రం చేసుకుని ఇంట్లో పసుపు నీళ్లు చిలకరించుకోండి. అలాగే పౌర్ణమి రోజున స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని స్నానం చేస్తే విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. అన్నిటికన్నా ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున ప్రతి ఒక్కరూ ఇంట్లో పాలు పొంగించుకోవాలి.
పాలను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఇంట్లో పాలు పొంగిస్తే ధనలక్ష్మి దేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. లక్ష్మీదేవి కన్నీళ్ల నుండి ఉసిరి చెట్టు జన్మించిందని నమ్మకం. ఎంతో శక్తివంతమైన ఈ పౌర్ణమి రోజున ఉసిరి చెట్టును పూజించిన వారికి జీవితాంతం డబ్బు కొరత ఏర్పడదు. ఉసిరి చెట్టుకు ప్రదక్షిణాలు చేసి ఉసిరి చెట్టును ముట్టుకొని నమస్కారం చేసుకుంటే మీ జీవితం ధన్యమైపోయినట్లే. విపరీతమైన అదృష్టం కలిసి వస్తుంది. గోమాతలో ముప్పై మూడు కోట్ల మంది దేవతలు నివసిస్తారు కాబట్టి ఈ ఫాల్గుణ పౌర్ణమి రోజున గోమాతకు ఆహారాన్ని తినిపిస్తే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవికి పరమాన్నం తినిపించినంత పుణ్యఫలితం లభిస్తుంది. లక్ష్మీదేవి ప్రత్యేక ఆశీర్వాదాలు పొందవచ్చు. యాలకులకు ధనాన్ని ఆకర్షించే గుణం ఉంటుంది కాబట్టి ఈ పౌర్ణమి రోజున ఒక ఐదు యాలకులను తీసుకొని వాటిని బీరువాలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీ ఇంట్లో పుష్కలంగా డబ్బు ఉంటుంది. ఎవరింట్లో అయితే లక్ష్మీదేవి ఉంటుందో అలాంటి ఇళ్లలో సిరిసంపదలకు లోటుండదు. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టాలంటే మీ ఇంటి ప్రధాన ద్వారం పైన పసుపుతో స్వస్తిక్ గుర్తును వేయండి. ప్రధాని ద్వారానికి స్వస్తిక్ గుర్తు ఉంటే లక్ష్మీదేవికి ఆహ్వానం పంపినట్లే సులభంగా మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. లక్ష్మీదేవిని సులభంగా ప్రసన్నం చేసుకోవాలంటే ఈ పౌర్ణమి రోజున ఒక శక్తివంతమైన మంత్రాన్ని జపించండి. ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీ లక్ష్మీనమః. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకుంటే మీ ఇంటిపై లక్ష్మీదేవి అనుగ్రహం ఎల్లవేళలా ఉంటుంది. బీరువాను లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ పౌర్ణమి రోజున బీరువాను శుభ్రంగా తుడిచి కుంకుమ బొట్లు పెడితే నీ బీరువాలు లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. బీరువాలో ఉన్న డబ్బు రెండింతలు అవుతుంది. ఈ రోజునే చంద్రగ్రహణం కూడా ఏర్పడబోతోంది. ఉదయం ఉదయం తొమ్మిదిన్నర నుండి మధ్యాహ్నం తెల్లవారుజాము మూడున్నర వరకు గ్రహణ సమయం ఉంటుంది. మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి మంచి రోజులు రావాలంటే ఈ గ్రహణ సమయంలో ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించండి. మీ ఇంటికున్న అష్టదరిద్రాలు తొలగిపోయి మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. అలాగే అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ఈ గ్రహణ సమయంలో మహామృత్యుంజయ మంత్రాన్ని జపిస్తే అనారోగ్య సమస్యలన్నీ వెంటనే తొలగిపోతాయి. తాబేలు విష్ణు స్వరూపంగా భావిస్తారు కాబట్టి ఈ పౌర్ణమి రోజున విష్ణు స్వరూపమైన తాబేలు విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజ గదిలో పెట్టుకుంటే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. విష్ణు దేవుడు ఉన్న చోట లక్ష్మీదేవి కూడా కొలువై ఉంటుంది కాబట్టి పౌర్ణమి రోజున తాబేలు విగ్రహాన్ని తెచ్చుకుంటే త్వరలోనే మీ ఇల్లంత డబ్బుతో నిండిపోతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. ఈ పౌర్ణమి రోజున ఎవరికైనా దానం చేస్తే స్వర్గలోక ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. పౌర్ణమి రోజున చేసే చిన్నదానమైన సరే కోటిరెట్ల పుణ్యఫలితం లభిస్తుంది. సకల దేవతల అనుగ్రహం లభిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.